ఏ మతంలో ఉన్నా నీ కష్టాన్ని నువ్వే పడాలి, నీ బాధలు నువ్వే పడాలి, నీ ఆనందం నువ్వే అనుభవిస్తావు, నీ సుఖాన్ని నువ్వే అనుభవిస్తావు, నీ దెబ్బ నొప్పిని నువ్వే భరిస్తావు, నీ రూపాయిని నువ్వే ఖర్చు పెట్టుకుంటావు. కరుణాకర్ సుగ్గున గారి మీద మాట్లాడేస్తారు, లలిత్ గారి మీద మాట్లాడతారు, రాధా మనోహర్ గారి మీద మాట్లాడతారు, కేటీఆర్ గారి మీద మాట్లాడతారు. వీళ్ళందరూ మతోన్మాదులా? పూర్తి వివరాలు తెలుసుకోకుండా మాట్లాడిన మీరు మతోన్మాదులు. అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నేను నాగవంశీకృష్ణ. తెలుగులో ఒక పద్యం ఉంటుందండి, సుమతి శతకంలో ఒక పద్యం ఉంటుంది. వినదగు నెవ్వరు చెప్పిన వినినంతన వేగపడక వివరింపదగున్ కనికల్ల నిజము తెలిసిన మనుజుడేపో నీతిపరుడు మహిలో సుమతి అని చాలా అద్భుతమైనటువంటి పద్యం ఉందండి. ఈ పద్యానికి praveen pagadala గారికి దగ్గర సంబంధం ఉంది. అతని గురించి కాదు, అతని యొక్క మరణాన్ని వాళ్ళకి ఎలా ఊహించదగితే అలా పోర్ట్రేట్ చేస్తున్నటువంటి ఎవరైతే ఈ విశ్వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను. చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా చాలా ఇన్ఫ్లుయెన్స్ గురవుతున్నారు ఇలాంటి వాటి వల్ల. పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడకూడదు. నిజానికి చెప్పాలంటే పోలీసులకి కాస్త సమయం పడుతుంది దాన్ని మొత్తాన్ని వెలికి తీయడానికి. It will take some time. So దాని వరకు మీరు అవకాశాన్ని ఇవ్వకుండా మీరు సొంతంగా ఊహించుకొని మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటే ఇది ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఈ వీడియో చూడండి.
బైబిల్ ఎంతగా గౌరవిస్తామో ఖురాన్ని కూడా అంతగా గౌరవిస్తాం. బైబిల్ ఎంతగా గౌరవిస్తామో ఖురాన్ని కూడా అంతగా గౌరవిస్తాం.
అంటే ఈ మాటతో మనకు అర్థమవుతుంది కదండి, హిందూ ధర్మాన్ని కానీ, హిందూ దేవతల్ని కానీ, హిందూ గ్రంథాలని కానీ మేము విశ్వాసించము అంటే గౌరవించమని చెప్తున్నారు కదా, చెప్పకనే చెప్తున్నారు కదా ఈ మాట.
నేను ఒకటే అడుగుతున్నా, ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు మసీదుల్లో ఉన్నా, మేము చర్చిల్లో ఉన్నా ప్రమాదం మన ఇద్దరికీ ఉంది అన్న విషయం మాత్రం మీ మనసులో ఉండనివ్వండి. రెండవది ఏంటంటే, నేను క్రైస్తవంగా ఉన్నా, మీరు ముస్లిం సహోదరులైనా మన ఇద్దరికీ తండ్రి అబ్రహాం గారే అన్న విషయాన్ని కూడా దయచేసి మీరు మనసులో ఉండనివ్వండి. మీకేదన్నా కష్టం వస్తే మా ప్రాణాలు అడ్డుపెట్టి కాపాడుతున్నాం. మాకేదన్నా కష్టం వస్తే దయచేసి మానవత్వంతో మీరు కూడా వీళ్ళు మా దాయాదులు అని మాకు అండగా నిలబడండి. మనకి దేవుడు ఉన్నాడు. మేము దేవుని చిత్తం అని ఎంత ధైర్యంగా అంటామో ఇన్షా అల్లా అని అంతే గౌరవంగా కూడా అంటాం.
అందులో ఆ పర్సన్ ఏమంటున్నాడంటే, మీకేదైనా ఇబ్బంది అయితే మేము వస్తాం, మా పైన ఏమైనా దాడులు జరిగితే మీరు రావాలి అని ఇస్లామిక్ సోదరులందరికంటే ఇస్లాం సోదరులందరినీ కూడా అతని వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇద్దరికీ తండ్రి ఒకలే అబ్రహాము, అది మీరు గుర్తుపెట్టుకొని ఇద్దరూ కూడా దాయాదులుగా అంటే అన్నదమ్ములుగా ఉండాలి అంటున్నారు.
ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడుండి ఏం మాట్లాడుతున్నారో ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాలి. మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటే కుదరదు కదా. సరే, అంతవరకు బాగానే ఉంది. ఏమి ఇన్వెస్టిగేషన్ చేశారని చెప్పేసి నోటుకు వచ్చినట్టు పేలేరు. ఇప్పుడు ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూస్తే ఒక క్లారిటీ వస్తుంది. అతనికి మరణానికి కారణం ఏంటి అనేది బయటపడింది. ఎప్పుడూ కూడా నిజం ఎప్పుడూ కూడా నివురులా గప్పి ఉండబడుతుంది, ఒక్కసారిగా బయటకు వస్తుంది. ఇప్పుడు ఎవరెవరైతే మైకుల దగ్గరికి వెళ్ళి వాగారో, ఎవరెవరైతే మైకుల దగ్గరికి వెళ్ళి మాకు అనుమానం ఉంది, మీకు అనుమానం ఉంది, ఇది కంపల్సరీ, ఇదే చేశారు, ఇలాగే చేశారని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? పోలీసుల కన్నా తెలివైన వాళ్ళ మీరు? వాళ్ళంటిది ఎలా చెప్పగలుగుతున్నారు? చాలా గొప్ప గొప్ప వాళ్ళు దీని మీద చాలా విశేషాలు మాట్లాడారు కదా, అది ఎంతవరకు కరెక్ట్? పూర్తి వివరాలు తెలుసుకొని చెప్పాల్సింది మీరా, పోలీసులా? పోలీస్ డిపార్ట్మెంట్ కదా ఇదంతా కూడా ఇన్వెస్టిగేషన్ చేసి మన ముందు పెట్టాల్సింది. కరుణాకర్ సుగ్గున గారి మీద మాట్లాడేస్తారు, లలిత్ గారి మీద మాట్లాడతారు, రాధా మనోహర్ గారి మీద మాట్లాడతారు, కేటీఆర్ గారి మీద మాట్లాడతారు. వీళ్ళందరూ మతోన్మాదులా? పూర్తి వివరాలు తెలుసుకోకుండా మాట్లాడిన మీరు మతోన్మాదులు. మీకు కొంచెమైనా ఆలోచన శక్తి ఉంటే కాస్త సమయాన్ని ఇవ్వాలి. అది కూడా పోలీసులతో మాట్లాడేటప్పుడు చాలా రిక్వెస్టెడ్గా మాట్లాడాలనే కనీసం ఆలోచన లేదు మీకు. రక్తం ఉరికిపోయేలాగా ఇలా మరిగిపోతున్నట్టు తెగ మాట్లాడారు. నాలుగు రోజుల్లో చల్లారిపోయింది. కారణం ఏంటంటే చాలా సెన్సిటివ్ చేశారు. ఇది హైందవ ధర్మంలో ఉన్నటువంటి సిద్ధాంతం. కర్మ అనుసారిని, కర్మానికి అను కర్మకి అనుసారంగా అనుగుణంగా వెళ్తుంది జీవితం. మార్చుకునే అవకాశం ఇస్తాడు భగవంతుడు. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ. హైందవ ధర్మం చెప్పిన విషయం ఏంటంటే ఇది. తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అమ్మల్ని, నాన్నల్ని, అక్కల్ని, చెల్లెల్ని నోటికొచ్చినట్టు తిట్టి, ఎలా పడితే అలా మాట్లాడి, రకరకాల వ్యసనాలకి గురై ఎదుటివారికి ఇబ్బంది పెడుతూ ఇన్ని రకాలుగా చేస్తే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. శిక్ష ఖచ్చితంగా పడాల్సిందే, పడేలా చేస్తారు కూడా. హైందవ ధర్మం చెప్పింది అదే, ధర్మ సిద్ధాంతం చెప్పింది అదే కదా. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక్కడ పాప క్షమాపణ ఉండదు, పాప నివృత్తి ఉంటుంది. ఎలా? తాను చేసినటువంటి కర్మలను బట్టి పాప నివృత్తి జరుగుతుంది. నివృత్తి జరిగే లోపల శిక్ష ఖచ్చితంగా పడుతుంది. ఎక్కడో ఒక దగ్గర అయితే శిక్ష అయితే పడుతుంది. ఏ మతంలో ఉన్నా గుర్తుపెట్టుకోండి, ఏ మతంలో ఉన్నా నీ కష్టాన్ని నువ్వే పడాలి, నీ బాధలు నువ్వే పడాలి, నీ ఆనందం నువ్వే అనుభవిస్తావు, నీ సుఖాన్ని నువ్వే అనుభవిస్తావు, నీ దెబ్బ నొప్పిని నువ్వే భరిస్తావు, నీ రూపాయిని నువ్వే ఖర్చు పెట్టుకుంటావు. ఇది ఇదైతే ఖచ్చితంగా ఉంది. అది ఏ మతంలో ఉన్నా, ఏ మత విశ్వాసంలో ఉన్నా మన కుటుంబం కోసం మనమే కష్టపడాలి, అంతే. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. హైందవ ధర్మంలో కూడా ఎగ్జామ్ ఉంది కదా అని చెప్పేసి రోజు వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకోనో లేకుంటే అమ్మవారికి స్తోత్రపారాయణలు చేసుకోనో కూర్చుంటే ఎగ్జామ్లో పాస్ అవ్వరు. ఖచ్చితంగా చదవాలి. మరి దేవుడు చేసేది ఏంటి అని మీరు అనొచ్చు. ఎగ్జామ్ రాయడానికి వెళ్ళడం నీ బాధ్యత. ఎగ్జామ్ ఎగ్జామ్ అనేది సజావుగా జరగడానికి ఒక్క ఇబ్బంది కూడా లేకుండా చేయడం భగవంతుడి బాధ్యత. నిజాన్ని చెప్పాలంటే తొంభై తొమ్మిది అడుగులు మనవి, ఒకే ఒక్క అడుగు భగవంతుడిది. ఆ భగవంతుడి పేరే నమ్మకం, ట్రస్ట్, విశ్వాసం. ఇది మనం తెలుసుకోవాలి. నోటుకొచ్చినట్టు ఏది పడితే అది మీరు మీరే డిక్లేర్ చేసేస్తున్నారు. ఇలా జరిగింది, ఇలాగ అయి ఉంటుంది, ఇలాగ అయ్యుంటు అయ్యుంటుంది అన్న ఒక సంతోషమే. అయ్యింది మీరే కన్ఫర్మ్ చేసేస్తున్నారేంటి? అంత అంత లేదు కదా మనకి. అందుకే ఒక డిపార్ట్మెంట్ ఉంది కదా, ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లో ముఖ్యమైనటువంటి వాళ్ళు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు వీటన్ని బయటికి తీసుకొని వచ్చారు. మీ వల్ల ఇంకా గొడవలు పెరిగే అవకాశం ఉంది, తగ్గే అవకాశం లేదు. నాకు మంచి మంచి స్నేహితులు ఉన్నారు, మంచి మిత్రులు ఉన్నారు. మా మధ్యలో కూడా విద్వేషాలు జరిగే, అంటే ఒక సామాన్యుడి విషయంలో కూడా విద్వేషాలు జరిగే అవకాశాలు ఉన్నాయి.
ఈ పద్ధతిని మార్చుకోవాలి. ముఖ్యంగా హైందవ ఇతరులు, హైందవేతరులు ఎవరైతే ఉన్నారో, ఈ మత విశ్వాసాల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కొంచెం ఆలోచించండి. మిమ్మల్ని ఏ పద్ధతిలోకి తీసుకొని వెళ్తున్నారు, మీ దగ్గర ఏది పోర్ట్రేట్ చేస్తున్నారు, ఇది తెలుసుకొని ఉంటే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది తెలుసుకొని మనం బతికితే చాలా బాగుంటుంది. Thank you. జై శ్రీరామ్.